సార్ ఏం చేస్తాడంటే ఇటుకెళ్ళి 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 తిప్పుకొచ్చి కనిపించేస్తాడు. మారోజు వీరన్నతోనూ పోలుస్తాడు, పంజాబ్తోనూ పోలుస్తాడు, అరుంధతి సంఘం అంటాడు, లోకూరు కమిషన్ అంటాడు. ఆ కమిషన్ ఏముండదు అని నేను ఏమంటే ఏ కమిషన్కైనా మేము ఆన్సర్ చెప్తాం అంటున్నా. ఏ కమిషన్లైనా ఎన్ని సంఘాలున్నా ఎంతమంది మేధావులు వచ్చినా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను టచ్ చేసే దమ్మున్నోడు ఎవడు ఈ దేశంలో పుట్టలేదు. అది పుడితే గిడితే ఈ భారతదేశంలో ఉన్న అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారంగా పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నూట పదిహేడు మంది ఎస్సీ ఎస్టీ ఎంపీలకు సాధ్యము తప్ప ఇంకెవరికి సాధ్యము కాదు. వాళ్ళందరినీ ఒప్పించుకొని చేసుకో చేసుకో అంటే నువ్వు ఒప్పియలేవు, నీ వల్ల కాదు, నీ మాదిగలు నీ మాట వినరు. మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే అయినాడు, అంతకు ముందు అంతకు ముందు దళిత ముఖ్యమంత్రి మాదిగ ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే అయినాడు, ఇప్పుడు అంతకు మొదలు ఉన్నటువంటి సుశీల్ కుమార్ షిండే అయినాడు. అప్పుడున్న మాజీ మాదిగ ముఖ్యమంత్రి మాయావతి వినదు, అప్పుడున్న ఇప్పుడున్నటువంటి చిరాగ్ పాస్వాన్ మాదిగ వినడు. ఎవడు భారతదేశంలో ఒక ఉర్రుతలు ఇప్పించినటువంటి రాజకీయ నాయకులు ఎవడు మీ మాదిగల మాట విననప్పుడు, మాదిగలే మాదిగల మాట విననప్పుడు మీకెక్కడ సపోర్ట్ ఉందా? ఉత్తర భారత ముఖ్యమంత్రుల కన్నా ఎక్కువ మీకు తెలుసు అంటారు. మీరు ఏం చేయగలరంటే మాలల మీద దాడులు చేయగలరు, అంటే మాటల దాడి చేయగలరు, వాళ్ళ మీద మన్ను పోయగలరు, వాళ్ళకు ఇంకా కొన్ని రోజులు వాళ్ళ మీద మాల మాదిగల కొట్లాట పెట్టగలరు. ఇంత తప్ప మీ వల్ల ఏంది కాదు, మీ వల్ల ఏంది కాదు. వచ్చినటువంటి తీర్పు ఒకవేళ మీరు అడగాలనుకుంటే మేము తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని గెలిపించినాం, ఎనిమిది ఎమ్మెల్యేలను ఎనిమిది ఎంపీలను గెలిపించినాం, మాకు ఎందుకు రిజర్వేషన్లు గుజరాత్లో చేయవని అడగండి, ఎందుకు మహారాష్ట్రలో రిజర్వేషన్లు మొదలు పెట్టమని అడగండి. అక్కడ మొదలు పెట్టమండి, నరేంద్ర మోడీ మొదలు పెట్టమండి. ఆయన మొదలుపెట్టి ఉత్తర భారతదేశంలో చేస్తే ఆయన ప్రభుత్వం ఉంటుందా ఊసిపోతుందా మీకు తెలుస్తుంది. ఊసిపోయి ఆయన ప్రభుత్వాన్ని పో పోయి పోయి మందకృష్ణ కోసం ఆయన ప్రభుత్వాన్ని ఓడగొట్టుకుంటాడా? పోడగొట్టుకోడు. పోనీ మందకృష్ణ కూడా నరేంద్ర మోడీ మీద విపరీతమైన ప్రేమ, ఆయన కూడా గట్టిగా అడుగుతాడా? అడగడు. మరి అయిపోయాయి. మరి ఎందుకు వానికి వస్తుంది? మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి మాలలు ఇట్లా చేసిరు, మాలలు అట్లా చేసిరు, రేవంత్ రెడ్డి చేస్తావా చేయవా అని అడుగుతాడు. చంద్రబాబు నాయుడు నీ సంగతి చూస్తా అంటాడు. ఏముంది, అయిపోయా, సమాప్తం, ఏమీ ఉండదు. ఇది పరిస్థితి. ఒకటే దగ్గర మీకు గుర్తు, మీరందరూ కూడా AVM ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంపండి. వాస్తవమైనటువంటి పరిస్థితిలో చర్చ చేద్దాం. ఆ చర్చలో మీరు ఖచ్చితంగా ఇందులో నేను తప్పు చెప్తే చెప్పండి, వాళ్ళు నేను తప్పు చెప్తే మీరు చెప్పండి, నేను ఖచ్చితంగా దాన్ని ఏకీభవిస్తా, దాంతో ముందుకు పోతా, హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతం కానీ ప్రయత్నం చేస్తా. మీరు చెప్పింది నేను అనుభవిస్తా, ఇది కాదు ఇదని చెప్పండి, నేను కూడా చెప్తా, నాకు సమాధానం చెప్పండి. అప్పుడు తెలిసిపోతుంది కదా వాస్తవం ఏందా అనేది.
ఊరికేనే బట్టగాల్చి మీదేసి ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి మీరు ముప్పై వేల మీటింగ్లు, వందల మీటింగ్లు పెట్టిరాయా. రెండు రాష్ట్రాల్లో ఉన్న లెక్క తీసుకోలే మీరు, ఉద్యోగాల లెక్క. ఎవడు వీక్క తిన్నాడు, ఎవడు దోసుక తిన్నాడు, ఎవడు మంది సొమ్ము తిన్నాడు, ఎవడు ప్రభుత్వం సొమ్ము తిన్నాడు, ఎవడు అమాయకుడు, ఎవడు ఎవడు దోసుక తిని తిని తినలేదు అంటున్నాడు, లెక్క తేలిపోతుంది కదా. అనవసరంగా కడుపు దించుకుంటే పేగులు మనకాల మీద పడతాయి. ఎందుకా ఈ జోలి? సప్పుడు కాకుండా ఊకోక. ఆధిపత్యం కోసం పోరాటమే, ఉండలేక మన దుమ్ము పోసే కార్యక్రమం తప్ప ఇంకేం కార్యక్రమం లేదు. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఖచ్చితంగా రిజర్వేషన్లు అనేటివి ఇది గడిచిన ఘటన, ఇది గత గత అన్నట్టు తప్ప ఏముండదు.